సో అంటే బ్యాక్ పెయిన్కి సర్జరీస్ ఎలా ఉంటాయి సార్? ఏ స్టేజ్లో సర్జరీ చేసే ఛాన్సెస్ ఉంటాయి?
సో బ్యాక్ పెయిన్ అనేదమ్మా maximum ninety percent of the times surgery అవసరం దాకా పోదు. యూజువల్గా మందులతోనే రిలాక్స్ అవుతుంది. మెయిన్ మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ తగ్గించాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు ఒక ఒక పని చేసే వాళ్ళు ఉన్నారు, ఒక ఆటో డ్రైవర్స్, ఎక్కువగా డ్రైవర్స్కి వస్తుంది.
ఓకే.
డ్రైవర్స్ కానీ లేదా మెకానికల్ వర్క్ ఎక్కువ చేసే వాళ్ళకి కానీ వాళ్ళకి ఒక్కసారిగా డిస్క్ బయటికి రావడం వల్ల పెయిన్స్ వస్తుంటాయి. అట్లాంటి వాళ్ళలో మెజారిటీ వాళ్ళకి కొంచెం పెయిన్ పని తగ్గించుకొని కొంచెం జాగ్రత్తగా ఉండి అంత సివియర్గా అంత హెవీగా మెకానికల్ వర్క్ లేకుండా ఉంటే యూజువల్గా టూ టు త్రీ మంత్స్లో వాళ్ళకి రిలీఫ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలా అలా వాడుతున్నా కానీ రాకుండా విపరీతంగా నొప్పి ఉంది, కంటిన్యూస్గా ఉంది, లేదా కాళ్ళల్లో కాళ్ళల్లో కనుక చచ్చుబడినట్టు కావడం, నడక కొంచెం తేడా రావడం, వంగిపోవడం, పూర్తిగా మనిషి పూర్తిగా వంగిపోవడం, ఇలాంటి డేంజర్ సిమ్టమ్స్ వచ్చినప్పుడు మాత్రం మనం సర్జరీ ఆప్షన్ దాకా వెళ్తాం.
ఓకే. అంటే సర్జరీ చేశాక ఒకవేళ సర్జరీ అయిన వాళ్ళు ఉంటారు కదా సార్, చాలా తక్కువ శాతం అయినప్పటికీ వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సర్జరీ అయ్యాక నార్మల్గా ఉండొచ్చా వాళ్ళు?
ఇది అసలు మనకు మెయిన్ సర్జరీలు ఏంటంటే మా బ్యాక్ సర్జరీస్కి చాలా మిస్నామర్ ఉంది. ఏంటి, నడుము ఆపరేషన్ చేస్తే ఇంకా వాళ్ళు మంచంలోంచి లేవలేరు, కదలలేరు అని చాలా అది ఉంది. ఎందు అది అపో అదొక అపోహ మాత్రమే. ఎందుకంటే ఇది చాలా పాతకాలం నాటి సమస్య, ఎప్పటి నుంచో ఉంది బ్యాక్ పెయిన్. ఒక టైంలో ఏం చేసేవాళ్ళంటే, నాకు విపరీతంగా నడుము నొప్పి ఉంది సార్, మీరే ఏదో ఒకటి చేయండి సార్ అని పోయేవాళ్ళు డాక్టర్ల దగ్గర. పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల క్రితం ఇంత ఇంత ఇప్పుడున్నంత టెక్నిక్స్ కానీ ఇంత ముందు ఇప్పుడున్న నాలెడ్జ్ కానీ లేదు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు, సరే పాపం బాధపడుతున్నాడు కదా రిలీఫ్ వస్తుందేమన్నా దీని కొద్ది ఆపరేషన్ చేసేవాళ్ళు. ఆ ఎంఆర్ఐలు అవన్నీ లేని టైంలో అంత అంత సాఫిస్టికేటెడ్ టెక్నిక్స్ కానీ ఇప్పుడున్న నాలెడ్జ్ కానీ లేకపోవడం వల్ల అది ఎట్లా పడితే అట్లా ఆపరేషన్ చేసేవాళ్ళు. సో దానివల్ల ఎక్కువ మందికి దాని నుంచి రిలీఫ్ రాకపోవడం వల్ల బ్యాక్ పెయిన్ సర్జరీస్ చేస్తే చాలామందికి రిలీఫ్ రాదు అనే అపోహ మాత్రం ఉంది. అది కేవలం అపోహ మాత్రమే. ఇప్పుడున్న టెక్నిక్స్తో ఎంఆర్ఐ స్కానింగ్, ఫంక్షనల్ ఎంఆర్ఐ ఇవన్నీ చేసి చూస్తే అసలు ఎగ్జాక్ట్గా పాయింట్ ఆఫ్ ఇంజురీ ఎక్కడ ఎక్కడుంది, దేనివల్ల పెయిన్ వస్తుంది, ఈ ఆపరేషన్ చేస్తే మీకు ఎంత రిలీఫ్ వస్తుంది, ఏ పార్ట్ రిలీఫ్ రాదు, నొప్పి ఎంత శాతం తగ్గుతుంది, కాల్జాలు ఎంత తగ్గుతుంది, ఎంత ఇంప్రూవ్మెంట్ వస్తుంది అని క్లియర్గా పర్ఫెక్ట్గా మనం ముందే డిసైడ్ ముందే చెప్పొచ్చు పేషెంట్కి. వాళ్ళు దానికి సాటిస్ఫై అయితే నాకు ఇంత నొప్పి వస్తే చాలు నాకు చేయించుకుంటానని ప్రొసీడ్ అయితే డెఫినెట్గా మనకి ముందే రిజల్ట్ ఎంత వస్తుందో క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మనం చెప్పగలం ఇప్పుడున్న టెక్నిక్స్ వల్ల. సో ఒకసారి ఆపరేషన్ మనం చేసిన తర్వాత ముందు ముందు దాని మీద ప్రెషర్ పడకుండా ఉంటే చాలు, అంతే తప్పితే అసలు కదలకుండా ఉండాలి, మెదలకుండా ఉండాలి, పడుకునే ఉండాలి అలాంటివి అయితే ఏం లేవమ్మా.
ఓకే.
ఆపరేషన్ చేసే మెయిన్ ఉద్దేశమే వాళ్ళ మళ్ళీ వాళ్ళ రొటీన్ యాక్టివిటీస్కి వాళ్ళ డైలీ లైఫ్కి మళ్ళీ తీసుకురావడం కోసమే ఆపరేషన్ చేస్తాం. అలా చేయగలిగితేనే ఆపరేషన్ దాకా వెళ్తాం. సో అందుకని మళ్ళీ వాళ్ళ రొటీన్ యాక్టివిటీ మళ్ళీ చేసుకోవచ్చు.